నిజామాబాద్ నగరంలో త్రాగునీరు, పారిశుధ్య సమస్యలకు శాశ్వత పరిష్కారం కల్పించేలా సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ వెల్లడించారు. నగరంలో పలు అభివృద్ధి పనులకు ఆదివారం అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్లో నూతనంగా ఏర్పాటు చేసిన భరోసా కేంద్రాన్ని రాష్ట్ర డీజీపీ జితేందర్, కలెక్టర్ రాజీవ్ గాంధీతో కలిసి ప్రారంభోత్సవం చేశారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం ముహూర్తో సుముహూర్తమస్తు. ధ్రువం తేజో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం ముహూర్తో సుముహూర్తమస్తు.
నుంచి దా- దరిదాపు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి వచ్చేసిన మహిళా సోదరులందరికీ, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారికి వేదిక
చైర్మన్ మానాల మోహన్ రెడ్డి గారికి మరియు
ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అయం ముహూర్తో సుముహూర్తమస్తు. సూర్యానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
పేపర్ల టీవీలు చూస్తూ ఉంటాం. వీటన్నిటి కారణం ఆ జీవన విధానం ధ్వంసమైంది, ఆ ఆలోచన విధానం ధ్వంసమైంది. అందుకే ఈ రోజున మన కొత్త సంవత్సరం వచ్చింది కాదని ఏంటురా, మన కొత్త సంవత్సరం వచ్చింది కదా అని కేక్ కట్ చేసి మిఠాయిలో మందు తాగితే సరిపోదు. కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి కొత్త ఆలోచనతోటి కొత్త ఆలోచనతోటి మనం అందరం కూడా ఎప్పుడు ఏ మాట మాట్లాడే ముందు, ఏ పని చేసే ముందు ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకు ఈ పని చేయాలా, ఈ పని చేయడం వల్ల లాభమా నష్టమా అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మన భగవంతుడు మనకు ఆలోచన శక్తినిచ్చుడు, పశుపక్షాలకు లేదు. ఈరోజున చాలామంది అప్పులు అప్పుల బారిన పడడానికి కారణం నాకు తెలిసి బహుశా మూడు నాలుగు కారణాలు ప్రధాన కారణాలు. ఈ రోజున ఏ దవాఖానలో చూసినా కూడా.